టమాటా నిల్వ పచ్చడి ఒక్కసారి టేస్ట్ చూసారనుకో అస్సలు మర్చిపోలేరు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అబ్బబ్బా, ఆ టేస్ట్ మాత్రం అస్సలు మర్చిపోలేరు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా నేను చెప్పినట్టే అంటారు. నేను పొద్దున్న చేశానో లేదో సాయంత్రం వరకు అయితే పచ్చడి మొత్తం అయిపోయింది. మరి అంత టేస్ట్ ఉంది. మరి అది ఎలాగో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పుడు టమాటాలన్నీ మీరు మీ క్వాంటిటీ అంటే మీరు ఎంతమంది ఉన్నారో చూసుకొని అయితే తీసుకోండి. మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోయింది. అంటే దీన్ని పావు కేజీ టమాటా అయ్యిందన్నమాట. ఈ పావు కేజీ టమాటాని మంచిగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ముందే చెప్తున్నాను, మీరు ఎంతమంది ఉంటారో అంతవరకే తీసుకొని కట్ చేసుకోండి. ఎందుకని అంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ నాకు కొంచెం నాకు కొంచెం అనేసి అనుకోకుండా కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకోండి అన్నమాట. అందుకనేది ముందే చెప్తున్నాను. ఇలా టమాటాలన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు అందులోకి మనమైతే ఏంటో ఎప్పుడు టమాటా పచ్చడి చేసినా కానీ చాలా రోజులే ఉండేది, కానీ ఈసారి మాత్రం అంత టేస్ట్గా వచ్చేసరికి ఒక్క రోజులోనే అయిపోయిందన్నమాట. మార్నింగ్ చేశానో లేదో ఈవినింగ్ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ ప్యాన్ అంటే ఆ గిన్నె కొంచెం వేడెక్కగానే అందులోకి మెంతులు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మీరు కేజీ కేజీన్నర తీసుకుంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోండి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి, సారీ పావు కేజీ తీసుకున్నాను కాబట్టి నాకైతే ఒక స్పూన్ అయితే సరిపోయిందన్నమాట. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలను అయితే తీసుకొని కొంచెం చిటపటలాడే వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. ఇలా చిటపటలాడిన తర్వాత అవి కలర్ చేంజ్ అయిపోతాయి. అంటే కొద్దిగా దోరగా వేయించుకొని అయితే తీసేసుకోవాలన్నమాట. కొంచెం చిటపటలాడిన తర్వాత దాన్ని కొంచెం అంటే కొంచెం కిందికి మీదికి అవుతూ ఉంటాయి కదా, అలాగనమాట. ఇప్పుడు అలా కాగానే దాన్ని అయితే మనం తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా కలర్ చేంజ్ కావాలి. మీకు కనబడుతుందో కనబడట్లేదో తెలియదు కానీ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో అయితే ఇప్పుడు దాన్ని ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, దాన్ని అయితే పక్కకు తీసేసి పెట్టుకోండి. దాన్ని మిక్సీ చేసి పెట్టుకోండి. ముందే నేను మిక్సీ క్లిప్ మిస్ అయిపోయి ఉంటుంది, చూసుకోలేదు. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఇప్పుడు అందులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. కొద్దిగా జీలకర్ర వేసుకొని పోపు అంటే ఆయిల్లోని కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వీటితో పాటు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. నేను చూపించడం మర్చిపోయాను. దీంట్లోనే వెల్లుల్లి వేసుకొని మంచిగా ఉడికేదాకా అయితే ఉంచుకోవాలి. దానిపైన ఉప్పు చల్లుకొని మీ టేస్ట్కి సరిపడేంత ఉప్పు అయితే వేసుకొని దాన్ని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని కూడా కొంచెం వేడి చల్లారే వరకు అయితే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఇంత ముందుకు మెంతులును ఆవాలని ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి పౌడర్ని అయితే. దాని తర్వాత మనం ఈ టమాటాలను కూడా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని టమాటాలని మంచిగా మిక్సీ పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం ఇప్పుడు అందులోకి మనం ఇప్పుడు ఏం వేస్తామంటే వెల్లుల్లి జీలకర్రని ఒక కవర్లో వేసుకొని దోరగా అంటే కచ్చాపచ్చాగా దంచి అయితే వేయండి. ఎందుకంటే అలా వేస్తే టేస్ట్గా ఉంటుంది. కచ్చాపచ్చాగా దంచి వేస్తే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. తర్వాత రెండు మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మూడు రెబ్బల కరివేపాకునైతే వేసేసుకోవాలన్నమాట. ఇలా కరివేపాకుని అయితే వేసేసుకొని వెల్లుల్లి ఎండుమిర్చి కొంచెం మంచిగా దూరగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగా టేస్ట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మనము మెయిన్గా వస్తే చెప్తాను. ఇప్పుడు అందులోకి మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మనము మన స్పైసీకి తగ్గట్టు, మీరు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేము మంచిగానే తింటాము కాబట్టి నేను రెండు గరిటెల కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ కారం మొత్తం మాడిపోక ముందుకే ఒక్కసారి కలిపేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పచ్చడిని అయితే టమాటాని అయితే అందులోకి ఆ ప్యూరీని అయితే మొత్తం వేసేయాలన్నమాట. మళ్ళీ సిమ్లో పెట్టి చేసుకోండి. మళ్ళీ కారం మాడిపోతే టేస్ట్ వేరేలా ఉంటుంది. కారం మాడిపోక ముందుకే వేసుకోండి. ఇలా ఆ ప్యూరీని అంతా అందులోకి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కారం అంతా పట్టేలాగా టమాటా ప్యూరీకి మొత్తం పట్టేలాగా మొత్తం మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతుల పొడి ఉంది కదా, దాన్ని అయితే అందులోకి అయితే వేసేసుకోవాలి. అందులోకి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఆ మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ సిమ్లోనే ఉంచేసేయండి. ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఆయిల్ అనేది అయితే మొత్తం పైకి వస్తుందన్నమాట. ఎందుకంటే కొంచెం కారం ఉడకాలి కాబట్టి కారం ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది. అంతే. దీన్ని ఇంకా వేరే గిన్నెలోకి వేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది. అబ్బబ్బా, టేస్టే వేరబ్బా. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ వెల్లుల్లి మాత్రం, అందులో ఉన్న వెల్లుల్లి మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.